Hello hi, welcome back MARK ANIL OFFICIAL. Arjun ఎక్కడికి వెళ్తున్నావు? షూట్కి వెళ్తున్నావా? ఏంటి ఎలా పెట్టావు ఫేస్? జున్ను బలం చూపించమ్మా, బలం చూపించు, బలం చూపించు. అది ఏటి చూస్తున్నావు బయటనా? బాగున్నదా బయటనా అంతా? ఈరోజు మన విహాన్ జాగర్ ఫోటోషూట్కి వచ్చాం. లాస్ట్ టైం 2 months back అయితే మనం చేయడం జరిగింది. అప్పుడు మనం హెల్త్ బాగోకపోవడం వల్ల బర్త్డే కావాల్సిన షూట్ చేసుకుని వెళ్ళిపోయాము. ఇప్పుడు మా వాడైతే ఫుల్ జాలీగా ఉన్నాడు. ట్రావెలింగ్ వీడియోస్ చూసారు కదా, ఈసారి కొంచెం హుషారుగానే ఉన్నాడు. కొంచెం లైట్ ఫీవర్ ఉన్నా సరే ఎంజాయ్మెంట్ మీద ఉన్నాడు. చూద్దాం ఆడు ఎలాగా ఫోటోషూట్ చేసుకుంటాడు. నెక్స్ట్ ఇక్కడ లొకేషన్ మొత్తం ఎక్స్ప్లోర్ చేసి ఎన్ని లొకేషన్స్ ఉన్నాయి, అడ్రస్ ఎక్కడ మీకు క్లియర్గా పెడతాను. మీకు నచ్చితే మీ పిల్లల షూట్ కూడా వచ్చి చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా ఉన్నాయి. సెట్లు అవి కూడా చాలా అదిరిపోయాయి. చాలా ఎంత బాగుంటాయంటే అంత బాగున్నాయి. మీరు నెక్స్ట్ విజువల్స్ చేస్తాను చూడండి. ఒక్కొక్క సెట్ని మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను, అది మీరు చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద గంట ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూద్దాం పదండి. ఇప్పుడు మనం ఈ లొకేషన్లో ఉన్న మొత్తం ప్రైస్ అని విజిట్ చేద్దాం. మీకు ప్రతి ఒక్కటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. ఇక్కడ ఎన్ని సెట్లు ఉన్నాయో మీకు చూపిస్తాను. మీరు స్కిప్ చేయకుండా ఇది స్టార్టింగ్ నుంచి అన్ని వరకు చూడండి. ఫస్ట్ లొకేషన్ మనం చూడబోతున్నాం, ఇది సముద్రం సెటప్. సముద్రం సెటప్ చూడండి ఎక్కడికి, RK beach, Rushikonda, Kennedy park and Kailasagiri. ఇది మన వైజాగ్ లొకేషన్ మొత్తం ఈ సెట్ చేశారు. ఎలా బాగుంది కదా. ఇంకా నెక్స్ట్ సెట్ నెంబర్ 2 సెట్ ఏంటంటే the great, ఇందాక మన ఇంట్రో అయింది కదా, బుట్ట బొమ్మ సెటప్. చూడండి ఎలా ఉందో మన బుట్ట బొమ్మ సెటప్. నిజంగా సేమ్ చూడడానికి పైన కూడా చూడండి బుట్ట బొమ్మ రాస్తుంది. సేమ్ ఆ మూవీలో మనకి ఎలాగైతే ఉందో అలాగే యాష్ అక్కడికి దీని మీద ఇలా జారుతుంది కదా, ఆ సెటప్ ఇలా వెళ్తుంది కదా, అది ఉంది యాష్. ఇది ఇక్కడ మెట్ల మీద స్టెప్ ఉంటుంది కదా, అది కూడా ఉంది. ఇదైతే కిచెన్ సెటప్, చిన్నపిల్లలకి టేబుల్ ఉంది, ఆడుకోవడానికి చాలా బొమ్మలు ఉన్నాయి. అలాగే గిన్నెలు కూడా ఉన్నాయి. గిన్నెల సెటప్ మొత్తం అంతా ఉంది. ఫ్లవర్ వాజెస్ మొత్తం మన కిచెన్ ఎలా ఉంటుంది ఎలా ఉంది, ఫోటోషూట్ తగ్గట్టుగా చాలా బాగుంటుంది ఈ లొకేషన్ కూడా. సెటప్ నెంబర్ 4 మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. యాక్చువల్లీ గొడుగులు అంటే బాగా వచ్చాయి. గొడుగులు పెట్టి లైట్లు ఆన్ చేసుకుంటే మంచి లైటింగ్ వస్తుంది. సో గొడుగులు కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు మెకానిక్, జనతా గ్యారేజ్ మెకానిక్ లాగా మన గ్యారేజ్ ఇది. చూడండి ఇక్కడ బొమ్మ కూడా ఉంది. బొమ్మ కారు మీద రప్ప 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 ఆడుకోవచ్చు. టైర్లు ఉన్నాయి. మెకానిక్ సెటప్ మొత్తం ఉంది. ఇంజిన్ ఆయిల్స్, రెంచి సెటప్, రెంచి మన ఇంటికి పట్టుకొని పోదామా. మొత్తం అన్ని రెంచీలు ఉన్నాయి. అన్ని రెంచీలు, ఇంజిన్ ఆయిల్స్, అన్ని బాటిల్స్, బ్యాటరీలు, మొత్తం ఇది ఒక మొత్తం మెకానిక్ గ్యారేజ్ లాగా ఉంది. గ్యారేజ్ నెక్స్ట్ సెటప్ నెంబర్ 4 అయిపోయింది కంప్లీట్ గా. నెంబర్ 5కి చూడండి, ఆర్మీ సెటప్ ఇది. చూడడం చాలా బాగుంది. చూడండి బాంబులు పేల్చుకుంది మొత్తం అంతా. మనకు మంచిది, మన దగ్గర ఆనవ అనుకోండి. పిల్లలకి ఇదన్నీ పిల్లలకి. మా వాడు ఆల్రెడీ ఇక్కడ ఒకప్పుడు షూట్ చేయడం అయితే జరిగింది. గన్లు ఇరిగిపోతాయి, మా సంబంధం లేదు.
Setup, this is army setup. తర్వాత సెటప్ రండి, షెకావత్ సార్ దగ్గరికి వెళ్దాం. ఇదిదా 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 షెకావత్ సార్ సెటప్. ఇది షెకావత్ సార్ ఇక్కడ ఉంటాడు. మన పుష్ప మాత్రం లోపల ఉన్నాడు అనుకుంటారు, లోపల లేడు, బయటికి పోయాడు చెక్కలు తేయడానికి. షెకావత్ అక్కడ వెయిట్ చేస్తూ కూర్చొని ఇక్కడ ఉన్నాడు. సో పోలీస్ స్టేషన్ సెటప్ అయితే చాలా బాగుంది. ఇక్కడ కేజ్ కూడా ఉంది, సారీ స్టేషన్, ఇందు లోపలే జైల్లో పెట్టేస్తారు అందరినీ. ఆ సెటప్ కూడా ఉంది. మొత్తానికి ఇది కంప్లీట్ అయిపోయింది. నెంబర్ 7 డిస్కో రాజా. అమ్మో, దానికి ఆడుతుందో కాదు, ఇది తెలుసు కదా, యోహాని సింగ్ పాటల సెటప్ జాజ్ మనకు సంబంధం లేదు. పాటల సెటప్ మొత్తానికి ఏదో మంచి పాట పాడు మీకోసం. అలాగైపోయింది మొత్తానికి. ఎంతవరకు సాంగ్ పాడగలం, ఇంకా ఎక్కువసేపు అయితే మన వీడియో లెంత్ పెరిగిపోతుంది. ఇప్పుడు నెంబర్ 8 చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. ఈ లొకేషన్ చాలా క్లాసిక్ గా ఉంది. ఇది ఒక టైప్ ఆఫ్ పెయింటింగ్ సెటప్ ఉంటుంది చూసి, ధర్మకోల్ సెటప్స్ ఆ టైప్ ఉంది. చాలా బాగుంది, క్లాస్ గా నీట్ గా ఉంది. ఇదేదో రాజు కోట లాగా బాగుంది, పిల్లలకైతే బాగుంటుంది షూట్కి. ఇప్పుడు నెంబర్ 9 మన రాజ గంభీర. గంభీర అనగా నా గంభీర అనుకోకండి, ఈ గంభీర కుర్చీ, రాజావారి కుర్చీ. అండ్ రాజావారి టోపీ కూడా ఎక్కడ ఉంది, మనకు చాలదు కానీ పెట్టుకున్నాం. సో రాజావారి టోపీ, రాజావారి కత్తి, రాజావారి గళం చూడండి. అది మొత్తం సెటప్ ఇది. ఇదైతే బాగుంది, టెక్స్చర్ కూడా చాలా బాగుంది లొకేషన్. సింహం, కళాసింహం is there. మొత్తానికి 9 అయ్యి అనుకుంటున్నాను, 9 అయ్యి. ఇప్పుడు కౌబాయ్ సెటప్ చూడండి, మామూలు లేదు, అదిరింది. గుర్రం గుర్రం ఉంది. మొత్తం ఈ లొకేషన్ అంతా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఫ్యాన్ తిరుగుతుందా? తిరగదు, జస్ట్ సెటప్. కానీ ఇది కూడా బాగుంది, ఇది కూడా ఆల్రెడీ షూట్ చేసాం. ఆ ఫోటో ఉంటే పెడతాం, లేదంటే లేదు. ఇప్పుడు ఇది పాన్ షాప్ చాయ్ వాలా, చిన్న మంచం, చిన్న బుల్లి మంచం, చిన్న సెటప్ మంచం. చిన్నపిల్లలకి మనం ఇంకే మన కాలు కూడా సరిపోవట్లేదు దీని మీద. అయితే ఇగో చాయ్ వాలా, ఇక్కడ మనకి చాయ్ కూడా దొరుకుతుంది. చక్కగా చాయ్ తీసుకొని చేసుకోవచ్చు. ఈ లోపలికి నేను దూరలేను, సరిపోను. మా తమ్ముడు దూరాడు, ఆడి వీడియో చేస్తాను చూడండి ఇక్కడ.
సబ్స్క్రైబర్స్ మీకు టీ కావాలంటే రండి, 5 రూపాయలు. పాన్ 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 2 రూపాయలు పాన్, 2 రూపాయలు పాన్. టీ కావాలా? Tea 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 5 రూపాయలు మాత్రమే. మధురమైన హైదరాబాద్ టీ, గ్లాస్ గుర్తుకే.
తర్వాత క్రిస్మస్ తాత సెటప్ చూడండి, అదిరింది భయ్యా. క్రిస్మస్ తాత సెటప్ గిఫ్ట్స్తో క్రిస్మస్ తాత సెటప్ మొత్తం స్నో గెటప్ అంతా అదిరింది. ఇక్కడ మంచుకి కాటన్ సెట్ చేశారు, అదిరిపోయింది. ఇది ఒక మాయాదీపంలో మాయాలోకంలో ఉంది. మాయాదీపమే జీ బొంబా. ఇప్పుడు ఇక్కడికి నువ్వురా, నువ్వంటే నువ్వే చూస్తున్నావు వీడియో, నేనే అక్కడ వచ్చావా రాలేదా? అయితే ఇది సెటప్ చిన్నపిల్లలకి బాగుంటుంది. ఇది ఒక టైప్ ఆఫ్ లొకేషన్. ఇంకా అవతల పక్క చాలా ఉన్నాయి. మనకి ఇక్కడ డ్రెస్సెస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ప్రతి సెట్కి ప్రతి డ్రెస్ కూడా అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవే మాట డ్రెస్సులు అన్నీ. అంటే ప్రతి ఒక్క లొకేషన్కి ప్రతి సెట్స్ వైజ్గా ఏజ్ పరంగా 1 to 3 years వరకు మ్యాక్స్ ఉంటాయి ఇక్కడ. సో డ్రెస్సెస్కి ఆ లొకేషన్ తగ్గ డ్రెస్సెస్కి వాటికి ఏమి ఇబ్బంది ఉండదు. మనం జస్ట్ మనీ పే చేసి లొకేషన్ని డ్రెస్సులో వాడుకొని ఫొటోస్ షూట్ చేసుకొని వెళ్ళిపోవడమే. ఇంకా చూపిస్తా మంచి మంచి ఏమైనా ఉంటాయి. ఇప్పుడు మనం నెక్స్ట్ చూడబోయేది స్పేస్ టైప్ ఆఫ్ థీమ్. చూడండి ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉందో. బ్లాక్ కలర్ వావ్ అన్నట్టు ఇది కూడా చాలా బాగుంది. ఈ స్పేస్కి జాకెట్ ఎగిరిపోద్ది కానీ ఎగర దాకా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక లొకేషన్. ఫస్ట్ బర్త్డేకి కావాల్సిన సెటప్ మాట. ఇక్కడ వన్ డాల్ ఉంది, కుక్క బొమ్మ is there. So ఇదొక టైప్ ఆఫ్ సెటప్. ఇది యాక్టింగ్ జంగిల్ థీమ్. చిరుత పులి is there. ఇది నిజమే అనుకోకండి, ఇది పేపర్ సెటప్లో ఉంది. ఏడావిడ మన వీధుల్లో తిరిగిన కుక్కలా ఉన్నాడా, సేమ్ అలాగే ఉన్నాడు. కోతి కాదు, ఇది తమ్ముడిది కాదే, కంగారు ఉంది. మొత్తం బొమ్మల సెటప్ అంతా అది. ఇదొక type of setup. Next oh my god, boxing setup. దూరపోతున్నాం, మనకి సరిపోదు, పిల్లలకి మాత్రం వీళ్ళు గ్లౌజులు కూడా సరిపోవు. బాక్సింగ్ అని గుద్దుకోవడానికి పిల్లలకి, అంటే ఒక 2 years అలాంటి వాళ్ళకి అయితే ఇది బాగుంటుంది. మరి 1 year అంటే కొంచెం కష్టం, అది కూడా చేయలేరు. ఓ డాక్టర్ సెటప్ చూడండి, బాబోయ్ మామూలు లేదు.
ఇక్కడ డాటర్ సెటప్లో అన్నిటికన్నా హైలైట్ స్పైడర్ మ్యాన్ పడుకోబెట్టారండి. స్పైడర్ మ్యాన్ ఏటైంది? స్పైడర్ మ్యాన్ నీకు ఏటైంది? పడుకున్నావు ఏంటి? అంబులెన్స్ కూడా ఇక్కడ నుంచి రప్పని వచ్చేసింది. ఆ స్పైడర్ మ్యాన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది, కూర్చోబెట్టింది. ఒక స్పెషల్ గెస్ట్. బాగుంది, colour theme same cream stone లా ఉంది, బాగుంది. తర్వాత మన ఇది ఏ గేమ్ అంటారు, ఇది ఏదో గేమ్ మొత్తానికి గేమింగ్ సెటప్. ఇది ఒక ఈ బ్యాక్డ్రాప్ కూడా చాలా బాగుంది, చూడడానికి మంచి లుక్. ఈ గేమ్ ఏమంటారో నాకు తెలియదు, అంటే మీకు తెలిస్తే కామెంట్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ చూడండి, రాజుల కాలం సెటప్ లాగా ఇవి కూడా ఉన్నాయి. ఇవి మనం ఎక్కొచ్చా కాకపోతే ఎందుకులే రిస్క్. శాండ్లర్లు మాత్రం అదిరిపోయాయి. మొన్న ఎలా అంటే ఇంట్లో కొందాం ట్రై చేసాం. ఆల్రెడీ మా బాబాయ్ వాళ్ళు కొనుక్కున్నట్టున్నారు, సేమ్ ఈ టైపే బాగున్నాయి. లొకేషన్ అయితే చాలా బాగుంది. పిల్లలకు ఉన్నాయి, మనకి పెద్దలకి వేరే ప్లేస్లు ఉంటాయి, కానీ ఇవి చాలా బాగున్నాయి. ఇప్పుడు మనం F1 రేసింగ్కి వెళ్దాం రండి. F1 racing car, ఇదిగో కార్ సెటప్ లాగే ఇక్కడ కూడా బ్యాక్గ్రౌండ్ అయితే అదిరిపోయింది, మామూలు లేదు. కార్ సెటప్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఈ లొకేషన్లో చిన్నపిల్లలకి అయితే బాగుంటుంది, మనకైతే కదా దీనంతా మనం ఉన్నాం. సో ఈ సెటప్ అయితే బాగుంది. నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ది చూడండి, ఇది ఏంటిది? ఇది ఒక టైప్ ఆఫ్ ఒక సీ టైప్ ఆఫ్ లొకేషన్. ఇది బాగుంది, ఇందాక ఇంకా బాగుంది. ఇప్పుడు ఫారెస్ట్ బ్రిడ్జ్ టైప్లో ఇది చూడడానికి చాలా వండర్ఫుల్గా కలర్ఫుల్గా ఉంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందంటే it's very good. ఇది ప్లాస్టిక్ పూల్ అయినా సరే చూడడానికి చాలా బాగుంది కదా. మేబీ నేను అట్లా కలిసినట్టుగా ఉన్నాను కలరింగ్ మొత్తం. ఇక్కడ షూట్ అవుతుంది. ఇది మన తర్వాత యూజ్ చేద్దాం. పల్లెటూరు అనే సెటప్ చూడండి, చిన్న సైకిల్, రంగస్థలం సైకిల్, ఇలా రంగస్థలం సైకిల్ వెళ్ళిపోతున్నాడు, రంగా రంగా అనుకుని వెళ్ళిపోతున్నాడు. చూడండి ఇందులోనే ఉండేవాడు రంగస్థలంలో ట్రాక్టర్ సొగ్గడి చిన్న ఉంది కదా, ఆ టైప్ ఆఫ్లోనే మొత్తం. ఇదైతే బాగా నచ్చింది నాకు. ఇంకా ఇదేంటిది, ఇది ఏడో కూడా అర్థం అవ్వట్లేదు. మెరేనంట, మెరా, ఇదేదో మనకి అర్థం అవ్వలేదు, మెరా అని అంటున్నారు, ఏదో అలాగ అయిపోయింది ఇది. దాన్ని కొంచెం పక్కన పెట్టండి. ఇది చూడండి, దీని మీద కొన్ని కూర్చుంటే మొత్తం పైనుంచి కిందకి ఊడిపోద్ది కంపల్సరీ. మనం కూర్చోడం కాదు, చిన్నపిల్లల కోసం సెటప్ చేశారు. సో ఇది కూడా చాలా బాగుంది, బ్యాక్ డ్రాప్ అయితే అదిరింది. నెక్స్ట్ మనం షూట్ చేస్తాను వదిలేసాం దీన్ని. ఇంకా జడ్జి గారు లోపల ఉన్నారు, న్యాయం తప్పు చేసిన వాళ్ళు శిక్షించడానికి కేజీలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇదేదో నేరంలాగా ఉంది చూడండి. మనల్ని ఇప్పుడు ఖైదీ కింద ఏ శిక్ష వేస్తారో చూద్దాం.
క్లోజ్ చేస్తారు మనకి. మనకి అక్కడ చూడండి జైభీమ్ అంబేద్కర్ గారు ఉన్నారు, ఇక్కడ మన అబ్దుల్ కలాం గారు. అక్కడ ఫోటోలు మాత్రం బ్యాక్ డ్రాప్ అదిరింది. అవి ఇద్దరు ఖైదీలు ఉన్నాం.
ఏం చేశాను అసలు చెప్పలే.
అందులో ఉంది కదండి, ఏం చేసాను? అందులో ఉంది కదండి.
ఇదే మన పిల్లలకి అయితే చాలా బాగుంటుంది. ఒక మినిమం 2-3 ఇయర్స్ ఉన్న గ్యాప్లో పిల్లలు అయితే వచ్చి మంచి ఎంజాయ్ చేయొచ్చు. మరి 1 ఇయర్ అయితే వాళ్ళు అందులో కూర్చోవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. సో అన్నీ
మన ఫోటో ఫోటో తీసి ఏమన్నా ముందు చెప్తాను.
మనం కంప్లీట్ చేసామా? అన్నీ కంప్లీట్ చేస్తాం. ఓకే, ఇక్కడితో క్లోజ్. ఇంకా మనం మన షూట్ చూద్దాం. ఓకేనా? డన్. అమ్మయ్య, ఇప్పటికైతే వీడియో షూట్ కంప్లీట్ అయింది. ఇప్పుడు దాకా చూపించిన వీడియో ఫుటేజ్ అంతా మీకు నచ్చిందా? ఇది యాక్చువల్లీ అడ్రస్ ఎక్కడంటే మన గాజువాక దగ్గర నుంచి కొంచెం ముందుకు వస్తే కోరనపాలెం, ఆ లోపలికి railway station, Duvvada railway station రోడ్లోనే ఉంటుంది ఇది. దీని అడ్రస్ కింద కామెంట్లో పిన్ చేస్తాను. దీని నేమ్ వచ్చేసరికి బేబీ బెల్స్ అన్నమాట. సో ఇది ఇప్పుడు దాకా చూపించిన ఫుటేజ్ అంతా మీకు నచ్చినట్టుగైతే మన ఛానల్కి ఒక లైక్, కింద కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొంచెం చేస్తే నెక్స్ట్ వీడియో పెట్టడానికి బాగుంటుంది. ఇంతకీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసారా? చేయకపోతే కొట్టండి మరి, ఇంకెందుకు late. Tata, bye bye, see you, good night.